Warangal నగరంలోని శివనగర్ ప్రాంతంలో ఉన్న ఈ మెట్ల బావికి ఎంతో చరిత్ర ఉంది. 11వ శతాబ్దంలో ఆ కాకతీయ రాజులు ఈ బావిని నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. మొత్తం 3 అంతస్తులు ఈ బావి నిర్మాణం చేపట్టారు. దీనిని రహస్య బావి, బహుళ అంతస్తుల బావి అని కూడా పిలుస్తుంటారు. అయితే ఖిలా వరంగల్ కోట నుంచి ఈ బావికి స్వరంగ మార్గం ఉండేదని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ బావి నిర్మాణం ఏడాదిన్నర కాలంలోనే నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఆ రాణి రుద్రమదేవి ఖిలా వరంగల్ కోట నుంచి స్వరంగ మార్గం ద్వారా ఇక్కడికి వచ్చి స్నానమాచరించేదని చరిత్రకారులు చెబుతున్నారు.
ఈ బావి నుంచి ఖిలా వరంగల్కు దారి ఉన్నదని కూడా గత మా పూర్వీకులు చెప్పేవాళ్ళు. ఈ బావి ఆనాటి ఆ రుద్రమాదేవి ఇక్కడికి వచ్చి స్నానం చేసిపోయేది అని కూడా గత చరిత్రలు చెప్పినాయి. ఈ యొక్క దీని లోపల 12 రూములు కూడా రాళ్లతోటి నిర్మాణం చేసి ఉన్నది. ఈ బావి చరిత్ర చాలా గొప్పది.
ఈ మెట్ల బావి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ గోడలపై ఉన్న శిల్పకళా శైలి, నాట్య భంగిమలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఈ బావిలో ఎప్పుడు నీరు నిండుగా ఉంటుంది. అంతటి చరిత్ర ఉన్నటువంటి ఈ బావిలో నీరు ఎండకుండా ఎప్పుడు నిండుగానే ఉంటుందని ఇక్కడ నివసించే స్థానికులు చెబుతున్నారు. కొన్ని సందర్భాల్లో ఈ ప్రాంతంలో నీరు లేకపోవడంతో ఈ బావికి మోటార్లు పెట్టి మరీ ఈ నీటిని వినియోగించుకున్నట్లు చెప్పారు. వందల ఏళ్ల నాటి చరిత్ర ఉన్నటువంటి ఈ మెట్ల బావిని సందర్శించేందుకు నిత్యం ఎంతో మంది ఇక్కడికి వస్తుంటారని తెలియజేశారు. విదేశాల నుంచి కూడా కొంతమంది ఇక్కడికి వచ్చి ఈ బావిని సందర్శిస్తుంటారని చెప్పారు. అంతటి చరిత్ర ఉన్నటువంటి ఈ బావిని అన్ని విధాలుగా పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని వారు కోరుతున్నారు.
సొరంగ మార్గం అంటే ఇప్పుడు ఖిలా వరంగల్లో కోటల ఆనాడు రాజులు ఏలేవాళ్ళు. అక్కడి నుంచి ఇక్కడికి సొరంగ మార్గం ఉన్నది. ఆ సొరంగ మార్గం ద్వారా వాళ్ళు వచ్చి ఇక్కడ స్నానాలు చేసి పొద్దంతా ఇక్కడ కాలాన్ని కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంకాలం కల్లా మళ్ళీ సొరంగ మార్గం ద్వారా వాళ్ళు వెళ్ళే అటువంటి వాళ్ళు రాజులు. వచ్చే ఒక 50 నుంచి 100 మంది వస్తారు. ఇంకా సండే లాంటిది లేదా బడి పిల్లలకు సెలవులు ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు బస్సులలో వచ్చి చూసిపోతారు. విదేశాల వాళ్ళు కూడా వచ్చి దీని ఫోటోలు తీసుకున్నారు, దీన్ని మొత్తం పరిశీలించిండ్లు. విదేశాల వాళ్ళు, ఇక్కడి వాళ్ళు చాలా మంది కూడా దీనికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. మా మధ్య కాలంలో వాళ్ళు అమెరికన్స్ వాళ్ళు ఏదో వచ్చిండ్లు, వచ్చినప్పుడు కూడా ఇక్కడ వాస్తవంగా ఫోటోలు తీసుకొని పోయిండ్లు. ఈ యొక్క చరిత్రను తరతరాలుగా నిలబెట్టినటువంటి ఈ బావిని ఇంకా కొన్ని సవలతులు కల్పించి ఇక్కడ పర్యాటక కేంద్రంగా దీన్ని ఏర్పాటు చేసి పర్యాటకులకు, ప్రజలకు, వచ్చేటువంటి జనానికి అనుసంధానంగా దీన్ని మార్చి గొప్ప స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి మా మంత్రివర్యులు గొప్ప స్థాయిలో దీన్ని అభివృద్ధి పరచాలని ఈ యొక్క మీడియా సందర్భంగా విన్నవించుకుంటున్నా.